అఖిల భారత తెలుగు సమాఖ్య ఏఐటిఎఫ్ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి, తెలుగు ముద్దుబిడ్డ ఓమందూర్ రామస్వామి రెడ్డి 54వ వర్ధంతిని ఆదివారం ఘనంగా జరుపుకున్నారు. చెన్నై కీల్పాకంలోని ఏఐటిఎఫ్ ప్రధాన కార్యాలయం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఓమందూర్ రామస్వామి రెడ్డి చిత్రపటానికి ఏఐటిఎఫ్ అధ్యక్షులు ఆచార్య సిఎంకే రెడ్డి, ప్రధాన కార్యదర్శి నాయకర్ నందగోపాల్, డాక్టర్ ఎన్ నాగభూషణం సహా నిర్వాహకులు, తెలుగు ప్రముఖులు పూలు చల్లి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిఎంకే రెడ్డి మాట్లాడుతూ, మద్రాస్ ప్రెసిడెన్సీ తొలి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన ఓమందూర్ రామస్వామి రెడ్డి రెండేళ్లలోనే సుపరిపాలన అందించి చరిత్రలో నిలిచిపోయారని కొనియాడారు. హరిజనులను ఆలయ ప్రవేశానికి కృషి చేసి అందరూ మనుషులే అని మానవత్వాన్ని చాటి చెప్పారని వ్యాఖ్యానించారు.
డిండివనం డిస్ట్రిక్ట్లో ఓమండూర్, యాక్చువల్గా ఓమండూర్ కాదు అది, ఆయన పుట్టింది వచ్చి పెరివావల్లూరు అంట, పక్కన ఓమండూరు పక్కన విలేజ్. కానీ అది ఓమండూరు టౌన్ కాబట్టి దాని పేరు వచ్చేసింది ఆయనకి. ఆయన పుట్టిన తర్వాత మొత్తగా ఆయన రాజకీయాల్లో రావాలని ఆయనకి ఎప్పుడు ఇంట్రెస్ట్ లేదు. వ్యవసాయం మీద, సోషల్ సర్వీస్ మీద ఉండేది. తర్వాత ఒక స్టేజ్లో పాలిటిక్స్ ఎంటర్ అయిన తర్వాత ఈ గాంధీ మహాత్ముడు వాళ్ళ ఇండిపెండెన్స్ మూమెంట్లో ఆయన జైలు పోవడం, దాంతో కొంచెం పాపులర్ అయినారు ఆయన. తర్వాత ఈ బికేమ్ లెజిస్లేటివ్ మెంబర్. ముఖ్యమంత్రిగా ఆయన ప్రపోజ్ చేసినప్పుడు ఆయన ఒప్పుకోలేదు ముందు. ఒప్పుకోకుండా ఆయన రమణ మహర్షిను వల్లలరు వాళ్ళిద్దరు శిష్యుడు ఆయన, వాళ్ళని పోయి అడిగాడు, నాకు 1 వీక్ టైం కావాలని చెప్పారు వీళ్ళు. ఇది చెప్పేసి అక్కడ పోయాడంట. పోతే రమణ మహర్షి చెప్పాడంట, లేదు మీ బోటి వాళ్ళు ఉంటేనే కొంచెం రాష్ట్రానికి మంచిది, మీరు ఒప్పుకోండి, మీరు చేయండి, కొంచెం మంచి సర్వీస్ చేయండి అని చెప్పి ఆయన అడ్వైస్ చేసిన తర్వాత వచ్చి ఒప్పుకున్నాడంట ఆయన. అది ఈ రోజుల్లో ఇటువంటి ముఖ్యమంత్రులు ఎక్కడున్నారు మనకి, లేరు. ఇంకా ఆయన గురించి చెప్పాలంటే చాలా ఉంది. తర్వాత మొట్టమొదట మనకి ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు ఫస్ట్ మొదట ముఖ్యమంత్రి ఆయన 45 నుంచి 47, 6 నుంచి 48 వరకు. అప్పుడు హైదరాబాద్లో రజాకర్స్ మాకు సెపరేట్ స్టేట్ కావాలని చెప్పి ఫైట్ చేస్తున్నారు అప్పుడు, అంటే పాకిస్తాన్ లాగా. అప్పుడు హోమ్ మినిస్టర్ అయినటువంటి పటేల్ గారు he was not able to control them. అప్పుడు ఈయన అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన హెల్ప్ చేశాడంట. ఆయనకి హెల్ప్ చేసి ఇక్కడి నుంచి సైన్యము అక్కడ ఆయుధాలు అయిపోతే ఐసీఎఫ్ క్లోజ్ చేసేసి దాన్ని వెపన్స్ ఫ్యాక్టరీగా స్టార్ట్ చేశాడంట ఆయన. ఇక్కడ ఒకటి, కోయంబత్తూరులో రెండు ఫ్యాక్టరీస్ ఆపేసి మీరు వెపన్స్ తయారు చేయండి అని చెప్పి ఇక్కడి నుంచి హైదరాబాద్కి <laughs> పంపించాడంట ఆయన. చేసి రజాకర్స్ని కంట్రోల్ చేసి, పెద్ద హిస్టరీ ఉంది ఆయనకి. కానీ అన్ఫార్చునేట్గా ఏంటంటే హిస్టరీలో ఆయన పేరు ఎక్కడ రాదు, ఓన్లీ పటేల్ పేరే వస్తుంది. బట్ ఆయన చాలా హెల్ప్ చేశాడని పటేలే చెప్పాడు ఒక అకేషన్లో, ఆయనే చెప్పున్నారని చెప్పి ఆయన బయోగ్రఫీలో రాసున్నారు. ఓమండూరు లేకపోతే నేను ఇది సాధించుండేవాడిని కాదని. సో అది ఇంకా ఆయన చెప్పాలంటే చాలా ఉంది. ఆయన ఒక అవినీతి రహితమైనటువంటి పరిపాలన ఇవ్వాలని చెప్పి ఎవరు మిగతా మంత్రులందరికీ కూడా వాళ్ళకి ఎటువంటి సదుపాయాలు ఉండకూడదు, అందరిలాగా మనం ఉండాలి, మీకు స్పెషల్ ప్రివిలేజ్ అంతా ఏమి ఇవ్వకూడదు అని చెప్తే చాలామంది ఒప్పుకోలే, అది నచ్చలే అది. అందుకనే 2 ఇయర్స్కి దిగిపోవాల్సి వచ్చింది ఆయన. దిగిపోయిన తర్వాత ఆయన మళ్ళీ మిగతా పాలిటిక్స్ అంతా మీకు తెలుసు, రాజాజీ గారు వీళ్ళంతా ఆయనకి అపోజ్ చేసి మళ్ళీ కుమారస్వామి రాజా గారు సీఎం అయినారు. అయిన తర్వాత he continued as a member of parliament. Member of parliament అయ్యి ఇంకా 1 ఇయర్లో పోతారనంగా ఫైనల్గా మెడ్రాస్లో రాజా అన్నామలైపురంలో ఒక ఇంట్లో వచ్చి సెటిల్ అయ్యారు ఆయన. అప్పుడు కూడా ఆయన బాగలేకపోతే అప్పుడు అన్నాదురై గారు సీఎం అంట, మీరు జనరల్ హాస్పిటల్లో చేరండి, మీకు ఏం కావాలో మీకు అన్నీ మంచి చెడ్డ మేము చూస్తామంటే, లేదు లేదు నేను ప్రభుత్వ డబ్బుతో నాకేం వద్దని చెప్పి ఏదో సమ్ ఆయన he was not interested, అట్లే పోయినారు ఆయన. అయితే ఆయన పేరుతో ఇక్కడ జయలలిత గారు ఉన్నప్పుడు ఇక్కడ ఒక కాంప్లెక్స్ మౌంట్ రోడ్లో ఓమండూరార్ కాంప్లెక్స్ అని పెట్టి ఇప్పుడు అది మెడికల్ కాలేజ్ అయింది. అదొకటి చాలా పెద్ద విషయం. తర్వాత శిలా విగ్రహం అక్కడ ఓమండూరులో ఆయన ఇది మణిమండపం 2010లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆయనకి 5 rupees stamp release, postage stamp release చేసింది. సో ఇది అంటే ఆయన ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పి ముగించుకుంటాను. గవర్నమెంట్ ఇక్కడ సీఎం ఉండేటప్పుడు ఆయనకు ఒకసారి హెల్త్ బాగాలేకపోతే జీహెచ్ నుంచి మేము ప్రొఫెసర్ని పిలిపిస్తామని చెప్పారంట ఆయన. ఆయన 3 కండిషన్లు పెట్టాడంట. ఈ 3 కండిషన్లు ఒప్పుకుంటే రమ్మనండి అని. ఒకటి ఏంటంటే ఆయన వర్కింగ్ అవర్స్లో రాకూడదు, అక్కడ డ్యూటీ అవర్స్లో రాకూడదు నా దగ్గరికి. మిగతా వాళ్ళ దగ్గర ఏం ఫీజు తీసుకున్నా అది నా తీసుకోవాలి, నా దగ్గర ఆయన ఫీజు తీసుకోవాలి. అన్నిటికన్నా మూడోది ఇంకా ముఖ్యం, నాకు ట్రీట్మెంట్ ఇచ్చిన వల్ల రేపు ఏదైనా వేరే ఒక సిఫారసు కోసం నా దగ్గర రాకూడదు.
ఈ మూడు కండిషన్స్ ఒప్పుకుంటే రమ్మన్నాడు. అంత గొప్ప మనిషి ఆయన. సో అటువంటి ఆయన యాక్చువల్గా తెలుగు వాళ్ళకే కాకుండా ముఖ్యంగా మా రెడ్డియార్స్కి ఆయన వల్ల మాకు చాలా గౌరవం పెరిగిందని చెప్పొచ్చు మేము ఒక విధంగా. ఇటీవల అప్పుడు మన బాలకృష్ణారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఆయన చొరవ తీసుకొని అసెంబ్లీలో ఆయన ఫోటో ఏర్పాటు చేశారు. సో ఇవన్నీ కూడా ముఖ్యంగా ఆయనకు తగిన గౌరవం ఇవన్నీ కూడా దక్కిందని అనుకుంటున్నాము. అందుకని ఈరోజు ఆయన వర్ధంతి రోజు అందరం కలిసి ఆయన గురించి నాలుగు మాటలు చెప్పుకునే అవకాశం వచ్చినందుకు చాలా సంతోషం. ఇంకా చెప్పాలంటే చాలా ఉంది ఆయన గురించి. ఈ దేవదాసి సిస్టమ్ ఆయన స్టాప్ చేశాడు. తర్వాత ఈ హరిజనులు, దళితులు టెంపుల్కి పోకుండా అబ్జెక్ట్ చేస్తుంటే ఆయన దాని చట్టం తీసుకొచ్చి అందరూ పోవాలని చెప్పి ఆయన చట్టం తీసుకొచ్చి తిరుపతి టీటీడీలో ఫస్ట్ ఈవోగా దళితుని అపాయింట్ చేశాడంట ఆయన.
Tindivanam Walter sir.
ఆ?
Yes sir, Tindivanam.
అవును, అవును. ఒక ఎక్స్ ఎమ్మెల్యేనో ఎమ్మెల్యేనో ఆయన తీసుకొచ్చి టీటీడీ ఈవోగా చేసి అందరూ దళితులంతా పోవచ్చు అని చెప్పి ఎంతమంది అబ్జెక్ట్ చేసినా కూడా ఆయన ఒప్పుకోలేదంట. లేదు, అందరూ మనుషులంతా సమానమే కదా అని. సో ఇటువంటి ఒక ప్రోగ్రెసివ్ ఐడియాస్ ఉన్న ఆ రోజుల్లో ఉండేటటువంటి వ్యక్తి మనకి లీడర్గా ఉండడం మన రాష్ట్రానికి. అందుకే ఆయన కాదు మొదల్వరకే మొదల్వర్ అని ఆయనకు ఒక నేమ్ ఉంది. సో ఇది ఇంకా అదే చెప్తే చాలా ఉంది, ఆయన చెప్పాలంటే చాలా ఉంది. అప్పుడు దేవదాసి సిస్టమ్ ఎలిమినేట్ చేయడానికి ముఖ్యంగా ముత్తులక్ష్మి రెడ్డి గారును ఈవి రామస్వామి రెడ్డి గారు ప్రెస్ చేశారంట ఆయన్ని, రామస్వామి నాయకర్. వీళ్ళిద్దరూ అప్పుడు ఆయన మీద ఆయన ఒత్తిడి తీసుకొచ్చి దేవదాసి సిస్టమ్ మంచిది కాదు, మనం అబాలిష్ చేయాలంటే అప్పుడు ఆయన దాన్ని చొరవ తీసుకొని చేశారు. ముత్తులక్ష్మి రెడ్డి గారు కూడా ఆయన అప్పుడు ఆమె ఎమ్మెల్సీగా ఉండింది అప్పుడు, she was MLC. So ఇది హిస్టరీ. చాలా సంతోషం మీరందరూ వచ్చి ఇక్కడ ఆయన గురించి నాలుగు మాటలైనా. రవి ఏమన్నా చెప్తా మాట్లాడతావా? ఆ? నందా?
அகில இந்திய தெலுங்கு சம்மேளனத்தினுடைய சார்பிலே பேராசிரியர் CMK Reddy அவர்கள் நம்முடைய முதல்வரின் முதல்வர் OP Ramasamy Reddiar அவர்களுடைய நினைவு நாளில் இன்று மலரஞ்சலி செலுத்தி அவரை நினைவேந்தினார். இந்த தருணத்திலே வருகை தந்த எல்லோருக்கும் எங்களுடைய நன்றியை தெரிவித்துக் கொள்கிறோம். நன்றி.